నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీల అమలులో నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా కిసాన్ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు మల్లాడి తిరుపతి రెడ్డి అధ్యక్షతన ముఖ్య అతిథిగా మాజీ శాసనసభ్యులు మార్తినేని ధర్మారావుతో కలిసి చలో కలెక్టరేట్ పిలుపు సందర్భంగా బీజేపీ కార్యకర్తలు, నాయకులు వరంగల్ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి అనంతరం వరంగల్ జిల్లా కలెక్టర్కి మెమరాండం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా బీజేపీ అధ్యక్షులు గంట రవికుమార్ మాట్లాడుతూ, రైతులకు అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ రైతులకు అనేక హామీలతో వలవేసిందని, ఇందులో ఏ ఒక్క హామీని కూడా ప్రభుత్వం నెరవేర్చలేదని అన్నారు.
రైతులకు ఇచ్చిన రుణమాఫీని వెంటనే.